Hi friends, today morning routine అయితే చూసేయండి. ఈరోజు మార్నింగ్ లేవగానే విపరీతమైన ఆకలి అయితే వేస్తుంది. సో పాలైతే వేడి చేసుకోవడం అంత టైం కూడా లేదండి. సో ఇంకా నాకెందుకు ఆకలి చాలా వేస్తుంది అని అయితే ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నా స్టైల్లో. సో నేను మార్నింగ్ కొంచెం లైట్ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో నాకైతే డాక్టర్ బ్లడ్ తక్కువ ఉండిందని చెప్పాడు. దానికోసం నేను బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుంటూ అలా డ్రై ఫ్రూట్స్ తింటానన్నమాట. సో మరీ డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ ఈరోజు తినాలనిపించకపోయేసరికి త్రీ బ్రెడ్ ఆమ్లెట్ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత కొన్ని ప్రౌట్స్, అలాగే బాదం, డేట్స్, కీరా, వాల్నట్స్ ఇలా డైలీ అయితే తీసుకుంటున్నానండి మార్నింగ్. ఇవి ప్రెగ్నెన్సీలో తీసుకోవడం వల్ల హెల్తీ అన్నమాట. ఇంకా మీలో ఎంతమందికి బాలామృతం సత్తు తెలుసో కామెంట్ చేయండి. ఇది విలేజ్లలో అయితే అంగన్వాడీలో ఇస్తారు. నాకు ఇక్కడ రావట్లేదు, నాకు తినాలనిపిస్తుందంటే ఊరు నుంచి మా ఆడపడుచు పంపించిందండి నా కోసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.